మామ, మనమైతే గాడి అయితే వాష్కి అయితే వచ్చేసాం అనమాట ఇచ్చేదానికి. ఇప్పుడు గాడి అయితే ఫుల్ మంది ఏతరు గలీజ్ అయిపోయింది అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, కింద మన్ను మొత్తం. అప్పుడప్పుడు క్లీన్ చేయకపోతే
అయితే మొత్తం బెల్ట్ అన్ని పాడయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. అందుకనేసి సస్పెన్స్ దగ్గర ఫుల్ మన్ను అయితే ఉందన్నమాట. నీట్గా అయితే వాష్ అయితే చేపించేస్తాం రండి.
ఇక్కడ ఫుల్ మన్ను ఉందన్నమాట. ముందర మ్యాట్, కింద ఇక్కడ మడ్గారు అయిపోతారు. వీల్స్ ఇక్కడ చూసారు కదా ఎలా అయిపోయిందో. బాబా బా, చాలా రోజులు అయిపోయింది అనమాట వాష్ అయితే చేసి. రండి, ఇక్కడే మనం దారిలో వెళ్తూ ఉంటే ఒకటి ఇదైతే కనిపించింది అనమాట. ఈ బైక్ వాష్ చేసేది ఇక్కడైతే ఇచ్చేస్తాము. 120 రూపీస్ అంతే అంట. ఫుల్గా నీట్గా కడిగేసి ఇచ్చేస్తారనమాట. బండి తీసుకుని అయితే పోదాం. ఓకే, తీసుకొని అయితే వెళ్ళిపోయి ఇచ్చేస్తాము. 10-15 మినిట్స్ అయితే చేయించేస్తారు ఫటాఫట్. రండి వెళ్ళిపోయి.
ఫుల్ వైట్ అయితే మా ముందు గాడి ఫుల్ వైట్ అయితే. నీట్గా అయితే ఫోమ్ వాష్ అయితే చేపిస్తాం అనమాట. గాడి ఫుల్ ఇది
మామ, మన గాడి అయితే రెడీ అయిపోయింది అనమాట. వాష్ అయిన తర్వాత గాడి అయితే ఇలాగ కనిపిస్తుంది అనమాట. ఏతర్ మంది చూస్తున్నా కదా, కొలగ పలపల మెరిసిపోతుంది అనమాట కొత్త బండి లాగానే. వెనకాల నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. నీట్గా పాలిష్ వేసి అయితే ఇచ్చారనమాట 120 రూపాయలకి. ఎవరు కూడా వేసి అయితే చేసి అయితే వేయరనమాట. మంచిగా చేసినారు. అడ్రస్ పెడతాను, ఎవరైనా ఉంటే ఈ ఏరియాలో బెంగళూరులో వాష్ అయితే చేయించుకోండి. ఇప్పుడు నేనైతే కస్తూరి నగర్ దగ్గర ఉంది కదా బానస్వాడి, బానస్వాడి రోడ్లో అయితే చేయించుకున్నాను అనమాట. వాటర్ వాష్ నీట్గా వాష్ చేసి, ఫోమ్ వాష్ చేసి.
ఫుల్ వైట్ అయితే మా ముందు గాడి ఫుల్ వైట్ అయితే. నీట్గా అయితే ఫోమ్ వాష్ అయితే చేపిస్తాం అనమాట. గాడి ఫుల్ ఇది
మామ, మనమైతే గాడి అయితే వాష్కి అయితే వచ్చేసాం అనమాట ఇచ్చేదానికి. ఇప్పుడు గాడి అయితే ఫుల్ మంది ఏతరు గలీజ్ అయిపోయింది అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, కింద మన్ను మొత్తం. అప్పుడప్పుడు క్లీన్ చేయకపోతే
అయితే మొత్తం బెల్ట్ అన్ని పాడయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. అందుకనేసి సస్పెన్స్ దగ్గర ఫుల్ మన్ను అయితే ఉందన్నమాట. నీట్గా అయితే వాష్ అయితే చేపించేస్తాం రండి.
ఇక్కడ ఫుల్ మన్ను ఉందన్నమాట. ముందర మ్యాట్, కింద ఇక్కడ మడ్గారు అయిపోతారు. వీల్స్ ఇక్కడ చూసారు కదా ఎలా అయిపోయిందో. బాబా బా, చాలా రోజులు అయిపోయింది అనమాట వాష్ అయితే చేసి. రండి, ఇక్కడే మనం దారిలో వెళ్తూ ఉంటే ఒకటి ఇదైతే కనిపించింది అనమాట. ఈ బైక్ వాష్ చేసేది ఇక్కడైతే ఇచ్చేస్తాము. 120 రూపీస్ అంతే అంట. ఫుల్గా నీట్గా కడిగేసి ఇచ్చేస్తారనమాట. బండి తీసుకుని అయితే పోదాం. ఓకే, తీసుకొని అయితే వెళ్ళిపోయి ఇచ్చేస్తాము. 10-15 మినిట్స్ అయితే చేయించేస్తారు ఫటాఫట్. రండి వెళ్ళిపోయి. మామ, మన గాడి అయితే రెడీ అయిపోయింది అనమాట. వాష్ అయిన తర్వాత గాడి అయితే ఇలాగ కనిపిస్తుంది అనమాట. ఏతర్ మంది చూస్తున్నారు కదా, కొలగ పలపల మెరిసిపోతుంది అనమాట కొత్త బండి లాగానే. వెనకాల నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. నీట్గా పాలిష్ వేసి అయితే ఇచ్చారనమాట 120 రూపాయలకి. ఎవరు కూడా వేసి అయితే చేసి అయితే వేయరనమాట. మంచిగా చేసినారు. అడ్రస్ పెడతాను, ఎవరైనా ఉంటే ఈ ఏరియాలో బెంగళూరులో వాష్ అయితే చేయించుకోండి. ఇప్పుడు నేనైతే కస్తూరి నగర్ దగ్గర ఉంది కదా బానస్వాడి, బానస్వాడి రోడ్లో అయితే చేయించుకున్నాను అనమాట. వాటర్ వాష్ నీట్గా వాష్ చేసి, ఫోమ్ వాష్ చేసి.